మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం జన్కాపూర్ శివారుకు చెందిన రైతులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూట నలభై సర్వే నెంబర్ జన్కాపూర్ శివారు పోరంపోక్ భూమిని మూడు ఎకరాల చొప్పున నలభై ఐదు మంది పేద రైతుల కుటుంబాలు గత పది సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నామని, గత సంవత్సరం ఫిర్యాదు మేరకు కన్నెపల్లి రెవెన్యూ అధికారులు ఎంజాయ్మెంట్ సర్వే చేపిస్తామని బోర్డు ఏర్పాటు చేశారన్నారు. కానీ ఈ భూమిలోకి వేరే వారు చొరబడి భూమిని సాగు చేస్తున్నారన్నారు. అప్పు చేసి భూములు సాగు చేసుకున్న మేము రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిందన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి గత పది సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమిని నిరుపేద కుటుంబాలకు చెందిన తమకు అప్పచెప్పాలని వేడుకుంటున్నారు. భూమిని కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
ఉంది మేము చేసుకుంటున్నాం. మా భూములు మాకు కబ్జా చేసుకుంటారు. మాది గుంజుకొని మాది మాకు కావాలి, మాది మాకు కావాలని ఎదురైన ఆఫీసులలో తిరిగితే మమ్మల్ని బెదిరించి వాళ్ళు చేసుకుంటారు.
మాది మాకైతేనే మేము ఇది ఎన్నడు సుందో ఉపాసం ముప్పిడి పోయి కొట్టుకున్నారు, కొట్టిండ్లు.
బంద్ పెట్టి బంద్ పెట్టి మళ్ళీ చేసుకుంటారు.
పొద్దుగాల పోతే పొద్దుకి వచ్చిండ్లు.
మాకేమో కాకుండా చేస్తారు.
బోర్డు పెడతాం.
చేసిన వాళ్ళ మీద శ్రద్ధ తీసుకు తీసుకోవాలి,
శ్రద్ధ తీసుకోవాలి, తీసుకోవాలి. భూములు కబ్జా చేసుకున్న వాళ్ళ మీద శ్రద్ధ తీసుకోవాలి.
శ్రద్ధ తీసుకోవాలి.
ఏసీ వాళ్ళ మాదిగోళ్ళ మల్లెపొలం అందరం ఉన్నాం.
ఎస్సీ వాళ్ళు దళితులము.
కన్నెపల్లి మండలం, జిల్లా మంచిర్యాల సంబంధించిన జనకపురానికి సంబంధించిన దళితులము నలభై ఐదు మందిమి నూట నలభై సర్వే నెంబర్లో మనిషికి మూడు ఎకరాల భూమి సాగు చేసుకుంటున్నాం. మాకు ఇస్తాము భూములు అన్నలు కేసులు చేసిండ్రు, అన్నీ చేసిండ్రు. చివరికి అయితే మళ్ళీ వాళ్ళే బోర్డేసిండ్రు, ఎంఆర్ఓ గిరిదవారు అందరు వచ్చిండ్రు, బోర్డేసిండ్రు, ఎవరు దున్నద్దు అన్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే అందరూ అధికారులు అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళందరూ వచ్చన్నా కానీ మళ్ళీ మా అందరు వాళ్ళే కబ్జా చేసినట్టు దున్నుకొని ఇప్పుడు వేసుకుంటారు. మేమైతే అందరం దళితులము, ఏమి లేని పేద మనుషులము. మాకు మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కుంటాళ్ళు బోర్డు పెట్టిండ్లు అని తీసిండు తెచ్చిండు. మాకు మంచిగా మూడు ఎకరాలు సగ ఇయ్యలేదు. మా మొగోళ్ళు మా పోరగాళ్ళు మేము పోయి కట్టపడ్డాం. పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల పడి మంచికి ఐదు వేలు పది మంచికి పదివేల రూపాయలు పెట్టినాం. ఆ బండలు తీస్తామంటే ఐదు తీస్తామంటే మొట్లకు మేకలకు గొర్రెలకు కుక్కలకు అన్నిటికీ పెట్టినాం. అన్నిటికీ పెట్టినాం. ఇప్పుడు అవన్నీ మేము మేము పెట్టలేదు, మీరేం పెట్టిందని ఈ మన ఇప్పనాగేసున్న ఈ దొర అంటాళ్ళు. ఇప్పనాగేసే మమ్మల్ని సర్వం ముంచిండు. నన్ను గుంట పోని.